కడప RTC బస్టాండ్ పేరు గొప్ప ఊరు దిబ్బలా మారింది. గతంలో జిల్లా నుంచి ఇద్దరు ముఖ్యమంత్రులు పనిచేసిన బస్టాండ్ రూపురేఖలు మారలేదు. రోజుకు వందలాది బస్సులు నడిచే బస్టాండ్లో మరుగుదొడ్ల నుంచి నీరు లీకై రోడ్డు మీదకు చేరడంతో ఆ ప్రాంతమంతా మురుగు కాలువను తలపిస్తోంది. మురుగునీటి నుంచి వచ్చే దుర్వాసన వల్ల ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు బస్టాండ్ ఆదాయం మీద కాక అభివృద్ధి మీద కూడా దృష్టి పెట్టాలని ప్రయాణికులు కోరుతున్నారు.
ఇరవై ఐదు లక్షల పైన ఆదాయం వస్తూ ఉంది. తర్వాత ఇక్కడ మామూలుగానే వర్షం పడితే ఈ రోడ్ అంతా ఆర్టీసీ బస్ స్టాండ్ రోడ్ అంతా ఆర్టీసీ బస్ స్టాండ్లో నీళ్ళు వస్తాయి. అది వర్షం తగ్గిపోయినప్పటికీ కూడా ఇంకా మేము పరిశీలిస్తే నీళ్ళు ఉంటే ఇవి డ్రైనేజీ వాటర్. అంటే ఆర్టీసీ బస్ స్టాండ్లో ప్రయాణ ప్రయాణికుల కోసం సౌకర్యం కోసం ఏర్పాటు చేసిన ఈ ల్యాబొరేటరీస్ వచ్చిన నీళ్లు సంపు నిండిపోయి మరి ఇదంతా ఒక ఒక సైడు బ్లాక్ అయిపోయింది. ఇది ప్రజలకు కూడా ఇబ్బందిగా ఉంది. మరి ఇప్పుడు వచ్చే సీజనల్ వ్యాధులు వచ్చే ఈ సమ ఈ ఈ ఈ వర్షాకాలం వస్తాయి. మరి అసలు ఉండడానికి కూడా కష్టంగా ఉంది. ప్రయాణ ప్రయాణికులు కూడా చాలా అసౌకర్యంగా ఉంది. మరి ఇది ఆర్ఎం ఉన్నాడు ఇక్కడ, రీజనల్ ఆఫీస్ ఉంది ఇక్కడ. మరి ఆయన ఏమైనా నిద్రపోతున్నాడో నాకు తెలియదు, కానీ డిపో మేనేజర్ ఏం చేస్తున్నాడో తెలియదు.
నగరం నడిబొడ్డులో ఉన్నటువంటి ఆర్టీసీ ప్రాంగణమే ఈ విధంగా ఉంది అంటే ఇంకా మన కడప నగరం కానీ వేరే చోట కానీ మన అధికారులు ఎంత మటుకు పనిచేస్తున్నారు ఏమనేది మనం ఒక్కసారి గమనించుకోవచ్చు. మన దగ్గర నుంచి కేవలం డబ్బులు దండుకోవడమే తప్ప ప్రజలకు ఉపయోగపడే విధంగా, ప్రజలకు సౌకర్యవంతంగా ఉండేటట్లు వీళ్ళు చేయడం లేదనేది నిర్విధాంశము.
మన వెనక కనిపిస్తున్నది ఏదో కుంటో లేదంటే ఏదో చెరువో కాదు, బస్టాండ్కు వచ్చే ప్రధాన వాకర్స్ వచ్చే ప్రధాన రహదారి. ఈ రహదారిలో ఎంత మురుగునీరు నిలబడి ఉందంటే ఇక్కడ ఉంటున్న అధికారులు ఇప్పటి వరకు దానిపైన ఎటువంటి చర్య తీసుకోలేదంటే వాళ్ళకు అసలు అర్థమవుతుందో లేదో తెలియట్లేదు. కానీ వాకర్స్ రావాలన్నా లేకపోతే స్టూడెంట్స్ నడిచి రావాలన్నా ఇదే ప్రధాన దారి. కానీ కొన్ని నెలల నుంచి ఇక్కడ మురుగునీరు నిలబడింది. పెద్ద వర్షం అన్నా వచ్చింది, ఆ వర్షం వల్ల వాటర్ వచ్చాయి అంటే వర్షం అనేది మన కడపలో కురవలేదనేది మనందరికీ తెలిసింది.